మాదక ద్రవ్యాలు వాడితే పరోక్షంగా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించినట్లేనని ఈగల్ విభాగాధిపతి ఆకే రవికృష్ణ అన్నారు. గుంటూరు జిల్లా చౌడవరంలోని RVR అండ్ JC ఇంజినీరింగ్ కళాశాలలో మాదక ద్రవ్యాల వాడకం, నియంత్రణపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఇందులో అదనపు జిల్లా జడ్జి జగదీశ్వరితో పాటు ఆకే రవికృష్ణ పాల్గొన్నారు. దేశంలోకి వచ్చే డ్రగ్స్ను యువత కొనడం వల్ల అందులో కొంత నగదు టెర్రరిస్టులకు వెళ్తుందన్నారు. దేశాన్ని ప్రేమించేవారు డ్రగ్స్ ముట్టుకోరని చెప్పారు. డ్రగ్స్ జోలికి వెళ్లి జీవితాలను నాశనం చేసుకోవద్దని సూచించారు. మత్తు పదార్థాలు తీసుకుంటే 10 ఏళ్ల జైలు శిక్ష పడుతుందని హెచ్చరించారు.
మన దేశంలోకి వచ్చే ప్రతి డ్రగ్, అదేవిధంగా ఇక్కడి నుంచి బయటకు వెళ్ళే ప్రతి డ్రగ్, దాంట్లో కొంత మనీ టెర్రరిస్టుల చేతుల్లోకి వెళ్తుందని మనకి వివిధ అధ్యయనాలు, వివిధ ఇన్వెస్టిగేషన్ తెలుపుతున్నాయి. దీన్నే నార్కో టెర్రరిజం అంటారు. భారతదేశానికి ఈస్టర్న్ పార్ట్లోని ఒక 3 కంట్రీస్ ఉన్నాయి: ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్. దీన్ని గోల్డెన్ ట్రయాంగిల్ అంటారు. దీంట్లో ఓపియం పండుతుంది, హెరాయిన్ తయారు చేస్తారు. దాంతో హెరాయిన్ అనే ఒక ఈ సింథటిక్ డ్రగ్ని వాళ్ళ భారతదేశంలో పంపు చేయడం వల్ల భారతదేశంలో యువత నాశనం అవడం కాకుండా అదే డబ్బు పెట్టి వాళ్ళు AK-47 కొంటున్నారు, మనకి బాంబ్స్ కొంటున్నారు, మన ఇండియాలోని టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తున్నారు. అంటే మనం ఆలోచించాలి, దేశాన్ని ప్రేమించే వాళ్ళు డ్రగ్స్ ముట్టుకోరు. ఎవరైతే డ్రగ్స్ ముట్టుకుంటున్నారో వాళ్ళు ఎంత తక్కువ శాతం ఉన్నా సరే, 1000లో ఒక్కడున్నా సరే వాడిని మనం అందరం కలిసి ఎక్స్పోజ్ చేయాలి. మనం దేశాన్ని కాపాడుకోవాలంటే ఇంకా ఈ యుద్ధం మనం చేయాల్సిందే.